హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఎటువంటి కలర్స్ యూస్ చేయకుండా ఇంట్లోనే టమాటా సాస్ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే 1 మంత్ వరకు పాడవకుండా ఉంటుందండి. ఇప్పుడు టమాటా సాస్ అయితే పిల్లలు చాలా అలవాటు పడిపోయారు కదా, ఇంట్లోనే న్యాచురల్గా అయితే ఇలా చేసుకొని చూడండి. మనం బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ టమాటాస్ తీసుకున్నాను. ఫ్రెష్ టమాటాస్ అండి. టమాటాస్ తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని అయితే పక్కన పెట్టుకున్నాను. టమాటాస్ అన్ని వాష్ చేసుకున్న తర్వాత ఒక కుక్కర్ అయితే తీసుకోవాలండి. కుక్కర్ తీసుకుని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుని ఈ టమాటాలన్నీ ఇలా మధ్యలోకి అయితే కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాస్తో అయితే న్యాచురల్గా మనకి రెడ్ కలర్ అయితే రాదు కదండి, అందుకనేసి బీట్రూట్ వేసుకుంటాం మనం. ఇప్పుడు బీట్రూట్ అయితే తీసుకుని దాని పీల్ అయితే తీసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలండి. టమాటాలతో పాటు బీట్రూట్ని కూడా ఉడకపెట్టేసుకోవాలి. ఎటువంటి కలర్స్ అయితే యూజ్ చేయకుండా ఇలా బీట్రూట్ వేసుకుంటే న్యాచురల్గా రెడ్ కలర్ అనేది వస్తుంది. ఇలా మనం కుక్కర్లో అన్నీ వేసేసుకుని కుక్కర్ మూత అయితే పెట్టుకుని మనం స్టవ్ మీద పెట్టుకోవాలండి. టమాటా అయితే త్వరగానే ఉడికిపోతుంది కాబట్టి 3 or 4 whistles వేయించుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇక్కడ 4 విజిల్స్ వేయించుకున్నాను. 4 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ ప్రెజర్ అయితే పోయిన తర్వాత అయితే కుక్కర్ మూత తీసుకుంటే ఇలా టమాటా ముక్కలన్నీ బాగా మెత్తగా అయితే ఉడికిపోతాయండి. ఈ ఉడికిపోయిన టమాటా ముక్కలను అయితే ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లోకి అయితే అన్నీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇదైతే మెత్తగా పేస్ట్లా అయితే చేసుకోవాలి. బీట్రూట్ ముక్కలతో సహా వేసేసుకోవాలండి, ఎందుకంటే మనకి కలర్ రావాలి కదా, అందుకనేసి టమాటా ముక్కలతో పాటు బీట్రూట్ కూడా మిక్సీ జార్లోకి వేసేసుకుని మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడైతే వేడిగా ఉంది, చల్లారిన తర్వాత అయితే నేను గ్రైండ్ చేసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పేస్ట్ అయితే ఇలా వస్తుందండి. నేను ఇంక వాటర్ అది ఏమీ వేయలేదండి, ఓన్లీ టమాటా ముక్కలు మాత్రమే వేసుకున్నాను. మనకి టమాటా ముక్కల్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి ఇలా పేస్ట్లా అయిపోతుంది. ఒక స్ట్రైనర్ తీసుకుని మొత్తం ఇదంతా అయితే ఇప్పుడు స్ట్రైనర్లో వేసుకుని వడకెట్టుకోవాలండి. ఇలా నీట్గా వడకెట్టుకుంటే మళ్ళీ స్పూన్ ఇచ్చుకుని కలుపుకుంటూ ఉంటే మనకి వాటర్ ప్లస్ పేస్ట్లా వస్తుందండి. అంటే ఆ టమాటా గుజ్జు అంతా కిందకి దిగిపోతుంది అనమాట. ఇందులో టమాటాలో గింజలు అవి ఉంటాయి కదా, అవన్నీ ఆ స్ట్రైనర్లో ఉండిపోతాయి. ఇలా వాటర్ లాగా ప్లస్ పేస్ట్ కూడా ఉందండి అందులో. అంతా కలిపి అయితే నేను స్టవ్ మీద పెట్టేశాను. ఇలా గిన్నెలో వేసుకుని ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలండి ఒక 4 నిమిషాల వరకు ఇంకా కలుపుతూ ఉండాలి. అంటే మనకి అది టమాటా సాసు మనకి కన్సిస్టెన్సీ రావాలి కదా, అప్పటి వరకు కలుపుకుంటూనే ఉండాలి. ఇంక ఇలా కలపడమేనండి. చూస్తున్నారు కదా, ఇలా మనకి మధ్యలో పొంగుతూ ఉంటుంది, ఇంకా కలుపుకుంటూ ఉండడమే. కలర్ చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది. బీట్రూట్ వేయడం వల్ల అలా కలర్ అయితే వచ్చిందండి. అదే టమాటా వల్ల అయితే కలర్ అయితే రాదు. నెక్స్ట్ అయితే ఇలా దగ్గర పడిన తర్వాత ఒక 4 స్పూన్స్ అయితే నేను షుగర్ వేస్తున్నాను. ఇక్కడ 4 స్పూన్స్ షుగర్ వేసుకుని మళ్ళీ కలుపుకోవాలండి.
హాఫ్ కేజీ టమాటాస్కి అయితే నేను 4 స్పూన్స్ వేసానండి షుగరు. ఇంకా ఎక్కువగా అయితే అవసరం లేదు, మరి స్వీట్నెస్ వచ్చేస్తుంది కదా. ఇలా వేసి షుగర్ వేసేసుకున్న తర్వాత ఇంక కలిపేసుకుంటూ ఉండడమే. నెక్స్ట్ లాస్ట్లో అయితే 1 స్పూన్ వెనిగర్ వేసుకోవాలండి. వెనిగర్ వద్దనుకున్న వాళ్ళు లెమన్ జ్యూస్ వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ 1 స్పూన్ వెనిగర్ వేసుకున్నాను. అదే స్పూన్తో మీరు లెమన్ జ్యూస్ వేసుకోండి వెనిగర్ వద్దనుకున్న వాళ్ళు. నెక్స్ట్ లాస్ట్లో అయితే చిన్న స్పూన్, అంటే స్పూన్ కూడా కాదండి, ఒక టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకోవాలి టేస్ట్ కోసం. ఇలా ఈ 3 వేసేసుకుని ఇంకా కలుపుకుంటూ ఉండడం అండి. మంట అయితే సిమ్లోనే పెట్టుకోవాలి. మనకి టమాటా సాస్ ఎలా ఉంటుందో సేమ్ ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇంక కలుపుకోవడమే. ఇక్కడ నేను అదే చేస్తున్నానండి, ఇంకా దగ్గర పడిపోతుంది. ఇలా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు పాడవకుండా ఉంటుందండి. బయట నుంచి తెచ్చుకునే సాస్ కన్నా ఇంట్లో చేసుకుంటే హెల్త్ కూడా చాలా మంచిది కదా. బయట అయితే కలర్స్ అవి యూస్ చేస్తారు కదండి, అది హెల్త్కి అయితే అస్సలు మంచిది కాదు. ఇలా చేసుకుని చూడండి, చాలా బాగా వస్తుంది. ఇంకా టమాటా సాస్ అయితే దగ్గర పడిపోయిందండి, చూస్తున్నారు కదా, నేను పైకి చూపిస్తున్నాను. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోండి, సరిపోతుంది. టమాటా సాస్ అయితే రెడీ అయిపోయిందండి. కలర్ చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో, సేమ్ టమాటా సాస్ లాగే ఉంది కదండి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.